ఇంటి వద్ద వంట చేస్తున్న మహిళ మెడలో నుంచి బంగారు ఆభరణాలు అపహరించేందుకు మరో మహిళ యత్నించిన సంఘటన సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ శివార్లో చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే మల్లన్నసాగర్ ప్రాజెక్టులో భూములు కోల్పోయిన బాధితులకు జీవనోపాధి లేకపోవడంతో ప్రభుత్వం తాత్కాలికంగా గజ్వేల్ పట్టణ శివార్లోని డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో పునరావాసం కల్పించింది. ఈ క్రమంలో సింగారం గ్రామానికి చెందిన కమలమ్మ తన ఇంటి వద్ద వంట చేస్తోంది. అదే అదునుగా భావించి ఓ మహిళ కమలమ్మ ఇంటి చుట్టూ తిరుగుతూ ఆమె మెడలో ఉన్న 4 తులాల బంగారు ఆభరణాలను చోరీ చేసేందుకు ప్రయత్నించింది. గమనించిన స్థానికులు మహిళను పట్టుకుని దేహశుద్ధి చేశారు. అనంతరం గజ్వేల్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మహిళను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. కాగా మల్లన్న సాగర్ ప్రాజెక్టులో సర్వం కోల్పోయి దిక్కుతోచని స్థితిలో బతుకులు వెల్లదీస్తుంటే తమ ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా ఇంట్లోకి పోయినాగానే నేను పొయ్యి కాడ ఉన్నా, ఉన్నది నిండా కప్పుకున్నది, కళ్ళ మందమే ఉన్నది. నేను ఆయనతో వచ్చింది, ఎవరో దర్వాజా పెడుతుర్రని ఆయనతో నేను వెనక మరి చూసిన. కారపొడి చల్లింది. కారపొడి చల్లే వరకల్లా నాకు ఇక కన్ను తెరవలే, నాకు కాడికి లేకుంటేనే అయింది. ఇక నేను ఏది లబ్బ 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 మొత్తుకుంటున్నా. ఇక అట్లయినా కన్ను మూసుకొని నేను సతాస్తున్నా. ఇక నా మేడ మీదకి వెళ్ళి తీసుకుని ఉరికింది. ఇక అంతా ఇల్లు అంతా దింపింది, నా బొనిగ పట్టింది. ఒక్కటే నేను కిచెన్లోనే ఉన్నా.
ఒకటే చూసింది.